ప్రస్తుతం రాష్ట్రం అగ్నిగుండంలా మారిందని YSR కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలు YSVijayamma అన్నారు. సిడబ్ల్యూసీ నిర్ణయం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని ఆరోపించారు. రాష్ట్రాన్ని విభజించే సమయంలో కాంగ్రెస్ పార్టీ సమన్యాయం పాటించలేదన్నారు. ఇలా సమన్యాయం చేయనప్పుడు రాష్ట్రాన్ని ముక్కలు చేసే అధికారం ఆ పార్టీకి ఎవరిచ్చారని విజయమ్మ సూటిగా ప్రశ్నించారు. రాష్ట్ర విభజన తీరును వ్యతిరేకిస్తూ YSR కాంగ్రెస్ పార్టీ రాష్ట్రపతికి ఫిర్యాదు చేసింది. ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని ఆ పార్టీ గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ కోరారు.
ఈరోజు మరి సిడబ్ల్యూసి నిర్ణయమైనా మరి యూపీఏ నిర్ణయం నిర్ణయమైనా రాబోయే కాలంలో మరి ప్రభుత్వ నిర్ణయం అని కూడా చెప్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మాకు చాలా ఆందోళనగా అనిపించి బాధగా అనిపించింది. మరి ఈరోజు రాష్ట్రం చూస్తే రాష్ట్రం ఏమో అగ్నిగుండంలా ఉంది రాష్ట్రం. మరి ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలుపుతా ఉన్నారు, అన్యాయం అని చెప్తా ఉన్నారు. చూస్తే ఈరోజు ఈరోజు చూస్తే మరి సెక్రటేరియట్ లో కానీ మరి విద్యుత్ సౌధాలో కానీ మరి ఇలా కోర్టులలో లాయర్లు కానీ మరి వివిధ శాఖలు ఎల్ఐసి ఆఫీసులో కానీ ఇరిగేషన్ ఆఫీసుల్లో కానీ వేర్వేరుగా వేర్వేరు కార్యాలయాల్లో వేర్వేరుగా రెండు ప్రాంతాలకు సంబంధించిన వారు మరి సపరేట్ గా పోరాటాలు, సపరేట్ గా కార్యక్రమాలు చేసుకోవడం, వాదులాటలు చేసుకోవడం చూస్తా ఉంటే చాలా మనసు కష్టం అనిపించింది, బాధ అనిపించింది. మరి అటువంటి పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో ఉంది. అన్నదమ్ముల్లాగా ఇంత ఇంతవరకు కలిసి ఉన్న వాళ్ళు ఈ రోజు వాళ్ళ ఆ పరిస్థితి ఇప్పుడే ఉంది. ఇంకా రాబోయే కాలంలో కొట్టుకునే పరిస్థితి కూడా వచ్చి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ రోజు ఢిల్లీకి రావడం జరిగింది. ఈ రోజు ప్రధానమంత్రి గారిని మరి రాష్ట్రపతిని కలిసి అక్కడ జరిగే విషయాలన్నీ కూడా చెప్పాలని రావడం జరిగింది. ఈ రోజు తెలుగు జాతి మధ్యలో, ఈ రోజు ప్రజల మధ్యలో ఈ రోజు మరి ద్వేషాన్ని నింపి కొట్టుకునే పరిస్థితులు తీసుకొచ్చి తీసుకొస్తానారా అని చెప్పి బాధ అనిపించింది. ఏ ప్రాతిపదికన తీసుకున్నారో కూడా అర్థం కావడం అర్థమయ్యే పరిస్థితి లేదు. అడుగుతా ఉన్నాము మేము మొదటి నుంచి కూడా మీ మీ పార్టీ విధానం తీసుకురండి, మీ పార్టీ విధానం మా ముందు పెట్టండి, చర్చలు జరపండి అని అడుగుతా ఉన్నాం. ఎక్కడ కూడా చర్చలు జరపకుండా ఏ ఒక్క పార్టీ కనీసం అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా ఇలా దీని గురించి చర్చ జరగకుండా ఈరోజు ఉన్నపాటున నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మొదటి నుంచి కూడా YSRCP ప్లీనరీలో చెప్పినా, అఖిలపక్షంలో చెప్పినా, ఇప్పుడు చెప్పినా కూడా ఒకటే చెప్తా ఉన్నాం మేము. మనో ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా, ఏ ప్రాంతానికి అన్యాయం జరగకుండా, మరి ఒక ఒకవేళ నిజంగానే డివిజన్ చేయాల్సిన అవసరం వస్తే ఆ రోజు తండ్రిలాగా డివిజన్ డివిజన్ చేయాల్సి వస్తే తండ్రిలాగా చేయమని చెప్పి అడగడం జరిగింది. ఈ రోజు కూడా అదే అడుగుతా ఉన్నాం.